అనుదిన వాక్య ధ్యానములకు ప్రేమతో మిమ్మలను ఆహ్వానిస్తూ ఉన్నాను. ప్రియులారా, నేటి దైవలేఖన భాగాన్ని ధ్యానించుకుందాం. యెషయా ప్రవచన గ్రంథము నలభై ఒకటవ అధ్యాయము పదవ వచనంలో ఈ రీతిగా వ్రాయబడి ఉన్నది. నేను నీతో చెప్పి ఉన్నాను, నీకు తోడై ఉన్నాను, భయపడకుము, నేను నీ దేవుడనై ఉన్నాను, దిగులు పడకము, నేను నిన్ను బలపరుతును, నీకు సహాయము చేయువాడను నేనే. ఎంత గొప్ప ధైర్యముతో కూడిన అభయహస్తము దేవుని నమ్ముకున్న బిడ్డలకు దేవుని నుండి లభిస్తుందో ఈ వాక్యము ద్వారా మనం చూస్తున్నాం. దేవుణ్ణి దేవునిగా ఆరాధించే వారి కొరకు ఈ మాట, ఈ వాగ్దానము వ్రాయబడి ఉన్నది. ఆయన మన దేవుడై ఉన్నాడు. నేను నీతో చెప్పి ఉన్నాను, నీకు తోడై ఉన్నాను, నీ దేవుడనై ఉన్నాను, భయపడకుము, దిగులు పడకము, నేను నిన్ను బలపరుతును, నీకు సహాయము చేయవాడను నేనే, భయపడకుము, భయపడకుము అని ఈ వాక్యంలో దేవాది దేవుడు మనకు తెలియచేస్తున్నాడు. నేను నీ దేవుడనయ్యా, నీకు తోడుగా ఉన్నానమ్మా, నిన్ను బలపరిచేవాడినమ్మా, నీకు సహాయము చేయవాడును నేనే అయ్యా. ఎందుకు దిగులు పడతావు? ఎందుకు కృంగిపోతావు? ఎందుకు వేసారిపోతావు? లే, భయపడవద్దు, నేను నీ పక్షంగా ఉన్నాను, నీ తోడున్నాను. నీ కష్టాల్లో, నీ శ్రమల్లో, నీ బాధల్లో నీ వెంట ఉండడానికే పరలోక మహిదైశ్వర్యాన్ని విడిచిపెట్టి ఈ లోకానికి తెంచాను. నమ్ము నన్ను, నీకు తోడుగా ఉంటాను, భయపడవద్దు. ప్రియులారా, భయపడకుము అనే మాట బైబిల్ గ్రంథంలో రమారమి మూడు వందల అరవై ఐదు పర్యాయములు మనము గమనిస్తూ ఉంటాం. అనగా ప్రతి దినము భయపడకుము. ఉదయాన్నే లేచిన వెంటనే ఒకవేళ శ్రమలు, బాధలు, కష్టాలు, దిగులతో దేవుని దగ్గరికి వెళ్ళినట్లయితే దేవుని నుండి వచ్చే ఒక అభయహస్తము, చక్కని మాట, అమ్మా భయపడకుము, నా కుమారుడా భయపడకుము, నేను నీకు సహాయం చేస్తాను. ఈ లోకంలో ఎక్కడ నుంచి కూడా ఆ సహాయము రాదు. మనం నమ్ముకున్న వారు సైతము మనల్ని నట్టేట ముంచి మనల్ని విడిచిపెట్టి వెళ్ళిపోయేవారే. మనతో ఉంటానని అనుకున్న వారు మనకు దూరమైపోయేవారే. యేసయ్య అంటాడు, నేను నీకు తోడుగా ఉన్నాను. ఎప్పటి వరకు తోడుగా ఉంటాను? యుగ సమాప్తి వరకు. మత్తయి రాసిన సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఇరవై వచనంలో ఆ మాట చూస్తాం. ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో కూడా ఉన్నానని వారితో చెప్పాను. సదాకాలము, ఎల్లప్పుడూ. నువ్వు ఎప్పుడైతే యేసయ్యను ఆశ్రయిస్తావో, యేసయ్య కొరకు నీ జీవితాన్ని సమర్పించుకుంటావో, యేసయ్య కొరకు ఎదురు చూస్తావో, ఆ సహాయము ఎల్లప్పుడూ ఉంటుంది. ఇది విడిచిపోని, విడిచిపెట్టని సహాయము, తోడని విశ్వ విశ్వాసాన్ని నీవు కలిగి ఉండాలని ఈ వాక్యము సెలవిస్తుంది. ప్రియులారా, మనం క్రిస్మస్ సీజన్లో ఉన్నాము.
గొల్లలకు ఆ దూత నుండి చక్కని అభయహస్తము, చక్కని మాట, భయపడకుడి. లూకా వ్రాసిన సువార్త రెండవ అధ్యాయము పదవ వచనంలో ఈ మాట మనం చూస్తా ఉంటాం. అయితే ఆ దూత భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబో మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను. ఏంటా సువర్తమానము? పరలోక మహిదైశ్వర్యాన్ని విడిచిపెట్టి ఆ దేవాది దేవుడు నీ కొరకు తన్ను తాను రిక్తునిగా చేసి మానవునిగా ఈ లోకానికి అవతరించాడమ్మా, బాలుడుగా ఈ రోజు జన్మించాడమ్మా. ఆ క్రిస్మస్ను నిజంగా నీ హృదయంలోకి ఆహ్వానిస్తావా? ఆ బాలుడైన యేసయ్యను నిజముగా నీ హృదయంలోకి ఆహ్వానిస్తావా? నీ జీవితంలోకి ఆహ్వానిస్తావా? ఇక నీవు భయపడవలసిన పని లేదు. ఈ క్రిస్మస్ యొక్క ఆనందము, ఈ క్రిస్మస్ యొక్క శుభము నీకు తెలియచేస్తుంది. భయపడవద్దు. ఎటువంటి కష్టాల్లో, ఎటువంటి బాధల్లో, ఎటువంటి శ్రమల్లో ఉన్నప్పటికీ నీవు దేవుని దగ్గరికి వచ్చినట్లయితే నేను నీకు తోడుగా ఉన్నాను, భయపడవద్దు. మన కన్నీటి ప్రతి బాష్ప బిందువును తుడిచే దేవుడు మనకున్నాడు. ఆ యేసయ్యను నమ్ముకుందాం, ఆ యేసయ్య దగ్గరకు వద్దాం. మన దిగులు, మన బాధ సమస్తాన్ని ఆయనకు అప్పగించి ధైర్యముగా ముందుకు వెళదాం. సంతోషంగా మనము జీవిద్దాం. క్రిస్మస్ శుభము చెప్తుంది, ప్రజలందరికీ కలగబో మహా సంతోషము. ఈ మహా సంతోషము నీవు పొందుకోవాలంటే ఆ యేసయ్య దగ్గరికి రావాలి, ఆ యేసయ్యను నమ్ముకోవాలి, ఆ యేసయ్య చెంత చేరాలి. అప్పుడే నీకు నిజమైన సంతోషము, నిజమైన ఆదరణ, నిజమైన ఆ సహాయము నీకు లభిస్తుందనే సత్యాన్ని దేవాది దేవుడు తెలియచేస్తున్నాడు. అటువంటి కృప ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరికి దేవుడు అనుగ్రహించునుగాక. దేవుడి మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.